అంటే మళ్ళీ నొప్పి వచ్చేది చేయండి.
సపోర్ట్ కాన్ఫిడెంట్గా, వెరీ గుడ్. ప్రతిసారి కూడా లెగ్గులో ఫ్రీనెస్ ఉండకూడదు కింద, సరేనా? ఎక్కు, కింద లూజ్ లేకుండా పైకి అను ప్రతిసారి. Very good. Top touch చేయి. Excellent, claps boys. అయిపోయిందా? మనోడు ఏం చేస్తున్నాడు?
కొబ్బరి బోండం రా సందీప్.
కూల్. హ్యాండ్ రిలీజ్ చేయట్లే నువ్వు. Very good. Hand ఇంకా రిలీజ్ చేయి. Very good. ఆ హ్యాండ్ పై హ్యాండ్ బాగా రిలీజ్ చేయి. కంట్రోల్, కాన్ఫిడెంట్గా ఉండు. Very good, claps. Prasad hand release చేయి, చెప్పక ముందే నీ అంతటికి నువ్వే రిలీజ్ చేయి, లేకపోతే నీకు ఆ పెయిన్ అలాగే రిపీట్ అవుతూ ఉంటుంది.
ఎంత
ఎక్కేటప్పుడు ఓకే, నాలుగు స్టెప్పులు ఓకే, కానీ పైకి వెళ్ళే కొంది ఏం చేసావంటే కాలు మళ్ళీ ఫోల్డ్ చేయట్లే, అది ఫోల్డింగ్లోనే ఉంటుంది, స్ట్రైట్ చేయట్లే.
నా లైఫ్ నేను కావాలి మీరెండు వారం
సపోర్ట్ తీసుకోవాలి. మళ్ళీ యుద్ధానికి రెడీ అయ్యాడు కుర్రోడు.
సోమవారం సాయంత్రం వస్తాను.
రెడీయా?
నిన్న ఒక్క రోజు చేసుకోవాలి.
సపోర్ట్ మనోడు సపోర్ట్. మీరు తాడు వదిలేసండి, ఇప్పుడు మనోడు కొంచెం ఫ్రీగా వేసుకొని మొత్తం వెనక్కండి.
ఇది చూడాలి.
ఇద్దరు లైవ్ ఉందే మాట్లాడాలి.
బ్రదర్ ఎక్కడ మీ పేరు?
Sambasivarao Piduguralla, Piduguralla Pinnelli.
Sambasivarao, Piduguralla, Pinnelli. Okay
Pinnelli ఇంకో అతను ఉన్నాడు, అతను కూడా వస్తాను, నోటిఫికేషన్ పడ్డ తర్వాత వస్తారా?
okay, very good.
చూడు
Kotaiah రెడీయా?
పోస్ట్
ఏం కావాలి?
బెల్ట్ లూజ్ ఉందా?
టైట్ చేయి, టైట్ చేయి, పైన పెట్టి సరిపోతుంది,
అది
అంటే
పైన క్లిప్ పెట్టి
పైన పెట్టి సరిపోతుంది, టైట్ చేయి,
సరిపోద్దిలే, సరిపోద్ది, వదిలేసి.
పైన చేయి.
కాజావాలి ఎక్కడ
కావాలి సార్.
కావాలి? Very good. పర్లేదు, పైన అది క్లిప్ పెట్టకపోతే సరిపోద్దిలే. కోటయ్య ఎక్కడ? త్రిపురాంతకం.
తిప్పురా.
ఓకే, షిఫ్ట్ ఆపరేటరా? వెరీ గుడ్, మంచిగా ఎక్కాలి, ఓకేనా? Very good.
Sir
Very good, climbing చాలా బాగుంది. ప్రసాద్ ఎక్కడున్నాడు? ప్రసాద్ ప్రసాద్ చూడు, లెగ్ చూడు, కింద లెగ్ చూడు, చూసావా? ప్రతిసారి కూడా పైకి వెళ్ళి కొంచెం సపోర్ట్, లెగ్లో ఉన్న లూజుని సపోర్ట్ తీసుకుంటున్నాడు. అట్లా చేయాలి. సిట్టింగ్ చేయి, టాప్ టచ్ చేయి. Very good, very good. Prasad, Kotaiah
Okay sir.
right position తీసుకో.
తాడు తాడుదులు
తాడు లూజ్గానే ఉంది. వెరీ గుడ్, కూల్గా, ఎక్కడా కన్ఫ్యూజ్ అవ్వద్దు, కూల్గా ఉండు.
Okay sir.
బాడీని రిలీజ్ చేయట్లా, హ్యాండ్ రిలీజ్ చేయట్లా, పైన హ్యాండ్ రిలీజ్ చేయి, ఇంకా లూజ్ అవ్వాలి. పై హ్యాండ్ అది ఇంకొంచెం ఫ్రీ చేయి, ఇట్రా బాడీ పూర్తిగా ఆ హ్యాండ్ ఇంకా ఫ్రీ చేయి, ఈ హ్యాండ్ ఫ్రీ అవ్వాలా ఇంకా. చూడు టైట్ పట్టుకున్నాడు చూసావా శ్రీకాంత్, ఆ పై హ్యాండ్ టైట్గానే ఉంది చూడు, ఈ యువతల హ్యాండ్ కూడా టైట్గానే ఉంది. ప్రసాద్ చూసావా,
చేతుల మీద దిగిపోతున్నాడు.
ఎక్సలెంట్గా క్లైంబింగ్ చేస్తున్నావు, కానీ దిగేటప్పుడు అలిసిపోతున్నావు స్మూత్ పోల్ మీద, అవునా? దానికి రీజన్ ఇదే, పై చేతిని నువ్వు పూర్తిగా రిలీజ్ చేయట్లే. అలా చేయనప్పుడు ఏమవుతుందంటే కంటిన్యూషన్గా అట్లాగే నీ మజిల్ లోడ్ పట్టుకొని ఉండటం వల్ల త్వరగా స్ట్రెయిన్ అయిపోతున్నావు, కన్ఫ్యూజ్ అయిపోతున్నావు, ఇబ్బంది పడుతున్నావు. సో దిగేటప్పుడు హ్యాండ్ రిలీజ్ చేయాలి. మీకు స్టాండింగ్ డ్రాప్ రిలాక్స్ చెప్పాం కదా, ఆ డ్రాప్ నువ్వు ఇక్కడ చూపించాలి. ఎవ్రీ స్టెప్లో బాడీ డ్రాప్ మూవ్మెంట్ చేయాలి, డ్రాప్ చేయట్లే, అందుకే నువ్వు అలసిపోతున్నావు. నెక్స్ట్ ప్రసాద్ అర్థమైందా? ఇదే నీ ప్రాబ్లం కూడా ఇదే. దిగేటప్పుడైనా డ్రాప్ చేయాలి, ఎక్కేటప్పుడు కింద కాళ్ళు లూజు టైట్ చేయాలి. అది చేయకపోవడం ఇబ్బంది పడుతున్నావు. అటు కాదు అటు కాదు ఇటు. అది మీరు అబ్జర్వ్ చేశారా సందీప్?
Sir చేశాను అంటే చెయ్యి ఎలా పెడుతున్నారు సార్, ఫ్రీగా లేదు సార్.
అది నోటీస్ చేసావా మనోడు మిస్టేక్ ఏం చేశాడు? వెరీ గుడ్ కోటయ్య, నీకు అర్థమైంది అది? తర్వాత ఈ లైవ్ చూడు, నీకు కూడా అర్థమైందా?
కట్టుకోవడంలో ఈ పోల్కి ఆ పోల్ కూడా తేడా ఉంది. అంటే ఇదేమో మామూలుగా
పెద్దగా ఉంది.
పెద్దగా ఉంది, ప్లస్ ఇది తక్కువ ఉంది, అదేమో కొద్దిగా ఎక్కువ ఉంటుంది.
కాలు ఓకేనా Sandeep?
Okay sir.
Very good. ఎక్కేటప్పుడు అవతల హ్యాండ్ ఇంకొంచెం ఫోల్డ్ అయ్యి బాడీ ఇంకొంచెం దగ్గరికి వెళ్ళాలి, బాగా దూరంగా ఉంటుంది, కొంచెం దగ్గరికి వెళ్ళాలి. Okay very good. లాగొద్దు లాగొద్దు శ్రీకాంత్, మనం ఎక్కడ. వెరీ గుడ్, ఇంకొక step.
Super.
Super, claps. Very good,
పైకి వెళ్ళినప్పుడు కొడతాను
very good,
control.
very good. ఏ కాలు దింపితే అదే చేయి దింపాలి. Very good. Sandeep, do or die ఏమైనా చేయగలుగుతావా?
లేదు సార్, కాలు ఇంకా తగ్గలేదు సార్.
కూల్. బాడీ ఫ్రీగా మూవ్మెంట్ చేసి లెగ్ ఫోల్డ్ చేయి ప్రాపర్గా.
Sir
very good. ఇంకా ప్రయత్నం చేయ అవకాశం ఉంటే, లేకపోతే లేదు. Cool cool cool. Okay good, claps.
దిగేటప్పుడు సందీప్ ఈ కింద కాలు నేను ఫోల్డ్ చేయాలి. అది ఫోల్డ్ చేయకపోతే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, నీ బాడీ డ్రాప్ చేయడానికి కష్టం అనిపిస్తుంది. సో భయం వస్తుంది. అలా ఉండకూడదంటే నువ్వు దిగుతూ ఉన్నప్పుడు పై లెగ్ ఉంది కదా, అది ప్రతిసారి ఫోల్డ్ అయ్యి నీ బాడీని కిందకి వెళ్ళడానికి సహకరించాలి. Okay good. కాలు తగ్గింది అది గాయం.
పర్లేదు సార్.
ప్రసాద్, ఈ ప్రసాద్ మొన్న వీడియో పెట్టాం కదా, ఈ ప్రసాదే రెండు స్టెప్పులు ఎక్కి ఇబ్బంది పడ్డాడు కదా, ఈసారి కొంచెం ఇంప్రూవ్ అయ్యాడు. ఈసారి ఎన్ని స్టెప్పులు ఎక్కుతాడో చూద్దాం.
టాప్
వెరీ గుడ్. తాడు లూజ్ లాగేసి బెండ్ మరీ ఓవర్ అవుతుంది, కొంచెం తగ్గేసి తగ్గించు. ఓకే ఎక్కు. కాలు అంత హైట్ లేపకు, కంట్రోల్
పట్టుకున్నా, ఇబ్బంది ఏం లేదు.
ఓకే ఓకే
కూల్గా ఎక్కు, ఏం పర్లేదు. మళ్ళీ
ఎదురుకు లాక్కో,
స్టాండ్
హ్యాండ్ బాగా డౌన్ అయిపోయింది, కొంచెం లేపు. లెగ్ ఎక్కువ లేపుతున్నావు, చేతులు తక్కువ లేపుతున్నావు ప్రసాద్, అది ప్రాబ్లం నీది. ఇంకా లేపు, ఇంకా హ్యాండ్ ఇంకా లేపు, బాడీ ముందుకు లాగు ఇంకా. అది అది వెరీ గుడ్.
కూర్చోపెట్టి.
కాలు తక్కువ హైట్ లేపు, ఎక్కు, కమాన్.
సపోర్ట్ ఇద్దరం పట్టుకున్న ఇబ్బంది లేదు.
ఓకే లాగు ముందుకు లాగు బాడీ ఇంకా రైట్ ఎక్కు. సైడ్లు చూడు బాక, పోలి మీదే చూడు, ఎక్కు. లేపు, ఇంకా చేయలేపు, చెయ్యి ఇంకా లేపు. ఆ చేయి కాదు, ఆ చేయి కాదు, ఆ చేయి దింపు, ఈ చేయి ఇప్పుడు ఈ కాలు లేపులే. సరే దిగ ఇట్రా, కూల్గా ఈ చేయి దింపు. వెరీ గుడ్. తొందరపడద్దు, టెన్షన్ పడద్దు, కూల్గా ఉండు. ఓకే చాలు చాలు, అంతే.
నిదానం. ఓకే
అంతకంటే ఎక్కువ ఎక్కువ బెండ్ అవ్వద్దు, కొంచెమే చాలు. ఫోల్డ్ చేయి, లెగ్ ఫోల్డ్ చేయి. Very good, cool cool, good, well try, no problem. Confuse అవుతున్నావు ఎందుకు ప్రసాద్?
పర్లేదు, ఇంకా తగ్గలేదు సార్.
గాయం తగ్గలేదా?
నేను బాగానే ఎక్కు.
పోసుకుంటారు రేపు.
టాప్.
ఓ ఓ
మేడం గారు కూర్చోండి, కూర్చోండి మేడం.
అబ్బో స్పెషల్ మర్యాద అంకి పెద్ద మనిషికి.
ఎస్, మన దిగుతుంది. శ్రీకాంత్ టాప్ పోల్ నుంచి నువ్వు కిందకి పక్కే సైడ్కి
నేను పొద్దున్నే ఏం తీసుకొచ్చావు?
మీకు ఎలా కనబడుతుంది అనుకుంటే అలా ఉంది.
Healthy food.
Hello, ఏం పేరు నీ పేరు? సరే అయితే okay Srikanth, are you ready?
Okay
రెండు స్టెప్పులు ఎక్కినా పర్లేదు, ప్రాపర్గా మిస్టేక్ లేకుండా ధైర్యంగా ఎక్కు, సరేనా? కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఎక్కు.
మీకు ఎలా కన్వర్ట్ Three.
Very good.
Okay.
Loose లాగు, లూజ్ లాగు పైకి సందీప్, లూజ్ లాగు పైకి సందీప్, అట్లా. వెరీ గుడ్, సూపర్, అంతే, కమాన్.
ఓకే.
వెరీ గుడ్, ఎక్కు, అంతే ఎక్కు. వెరీ గుడ్, లేపు ఆ చేయి లేపు, ధైర్యం చెయ్యి.
లేపు లేపు లేపాలి, కమాన్.
ముగ్గురు పట్టుకున్నారు.
సరే సరే వదిలే, ఇట్రా కూల్గా ఇటు వచ్చి, ఇదిగో ఆ చేయి రిలీజ్ చేయి నువ్వు ఫస్ట్, ధైర్యం చేయి. అది అట్లా సూపర్. ఇప్పుడు ఆ కాలు దింపు, ఇటు వచ్చి మళ్ళీ ఇప్పుడు ఆ చేయి అటు, ఇప్పుడు ఈ చేయి ఎంత రిలీజ్ చేయి, అది ఇంకొంచెం రిలీజ్ చేయాలి. వెరీ గుడ్, ఇట్రా ఇట్రా, ఇప్పుడు ఆ చేయి రిలీజ్ చేయి, ఆ చేయి పూర్తి రిలీజ్ చేయి, ధైర్యం ఏం కాదు. శ్రీకాంత్ ఈ చేయి రిలీజ్ చేయి, ఎక్సలెంట్. చేయి రిలీజ్ చేసి కాలు దింపాలి, చేయి దింపకూడదు. వెరీ గుడ్, కొంచెం ధైర్యం చేసేయాలి కానీ ఇంకొంచెం ధైర్యం చేయాలి. Very good.
Thanks.
మంచిది తెచ్చుకోకన్నా
ఇప్పుడు బాయ్స్ అందరిది అయిపోయిందా? ఇంకా ఎవరు ఉండాలి?
అయిపోయింది.
స్మూతా?
అదే అంటే
సరే కానీ
ఇదే
అస్సలు తగ్గేది లేదు కుర్రాడు. పట్టే తీసుకున్నాడు, పట్టే. ఇసుక అవ్వకుండా చూసుకో, ఇసుక పూర్తిగా దులుపుకో, బెల్ట్ వేసుకో. అయితే ఒకటి గుర్తుపెట్టుకో, దిగేటప్పుడు నువ్వు చెయ్యి రిలీజ్ చేయట్లా, అందుకనే నువ్వు స్మూత్ పోల్ మీద దిగేటప్పుడు బాగా ఇబ్బంది పడుతున్నావు. అదంటే రఫ్ పోల్ కాబట్టి ఎట్లా దిగేవలే, కానీ ఇటు చూడు, దిగేటప్పుడు ఇక్కడ ఆగిపోతుంది నీ హ్యాండ్, అక్కడ ఆగిపోతుంది. ఇటు చూడు, కొంచెం లాగేదాన్ని ఇట్లా నువ్వు పూర్తిగా రిలీజ్ చేయగలగాలి. ఇలా రిలీజ్ చేసి ఇట్లా ఇలా రిలాక్స్ చేస్తేనే నీకు మళ్ళీ ఆ హ్యాండ్లో పవర్ మళ్ళీ గెయిన్ అయ్యిద్ది, అప్పుడు నువ్వు ఎక్కువసేపు చేయగలుగుతావు. అలా కాకుండా నువ్వు దిగేటప్పుడు ఆ కంటిన్యూషన్గా అలాగే లాగే పట్టుకున్నట్టుగా దిగేవనుకో, శ్రీకాంత్ నువ్వైనా సరే ఇదే పరిస్థితి, అలా లాగినట్టే దిగుతూ ఉంటే ఆటోమేటిక్గా మీకు ఎనర్జీ త్వరగా లాస్ అయిపోద్ది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇట్లా చేయి పైకి ఎత్తినప్పుడు బ్లడ్ అంతా కూడా కిందకు వచ్చి, చెప్పాను కదా మీకు, బ్లడ్ డ్రాప్ అయిపోద్ది బాడీలో, ఆ హ్యాండ్ అంతా కూడా సత్వం లేనట్టు అయిపోద్ది. సో ప్రతిసారి కూడా మనకి హ్యాండ్ కూడా కిందకు దిగాలి.
ఇంకా కాలేదు.
సరే పట్టుకో.
ఇక్కడే
సార్ పట్టుకున్నారు ఈజీ.
అవుద్ది టాపే, ఇంకెక్కడ దిగద్దు.
ఇంటికాడ ఒక గుడ్ న్యూస్, ఇక్కడ ఒక గుడ్ న్యూస్, రెండు రెండు గుడ్ న్యూస్ల మీద సాయంత్రం ఒక దావత్తు, అంతేనా?
ఇదే టెస్ట్ అనుకో. కట్టి.
Very good, very good. అమ్మా కంట్రోల్, మూమెంట్ పోయింది, మళ్ళీ మూమెంట్ సరి చేయి, ఆ చేయి లేపు, ఆ చేయి లేపు, ఏం ట్రై చేయి, అది ఇప్పుడు ఆ కాలే లేపు. వెరీ గుడ్. అట్లా ఒకవేళ అట్లా మిస్ అయినా కూడా సరి చేసుకోగలగాలి మూమెంట్. వెరీ గుడ్, బాగా చేసావు. కమాన్, ఎక్కు. Very good.
Cool cool
control చేయి బాడీని, ఏం కాదు. సేఫ్టీ బెల్ట్ ఉంది, ఇబ్బంది లేదు. కమాన్ ఎక్కు.
cool.
కూల్గా దిగు. ఇట్రా బాడీ ప్రాపర్గా ఇట్రా. అది ఇటొచ్చి ఇటొచ్చి ఆ కాలు దింపు ఫస్ట్. మూమెంట్ మిస్ చేయొద్దు నువ్వు. పోయింది మూమెంట్, పోయింది. ఇదే ఓకే. ఆ కాలు దింపు, అదే చేయి దింపు, అదే చేయి దింపు. ఈ కాలు దింపు, ఇదే చేయి దింపాలి. ఇట్రా నీ బాడీ, ఇట్రాని ఇట్రా, ఆ కాలు దింపు. మీరు అబ్జర్వ్ చేశారా? చేతులు మాత్రం టైట్ అవ స్ట్రైట్ అవట్లా.
ఎస్ సార్, అవ్వట్లేదు sir.
ఏదైతే చేయొద్దన్నాను అదే చేసేవి కోటయ్య. మళ్ళీ ఎంత బలాఢ్యులైనా సరే కోటయ్య తప్పు చేస్తే అలసిపోతారు, ఇబ్బంది పడతారు. నేనైనా సరే తప్పు మూమెంట్ చేయకూడదు. ఏం చేస్తావు? చెయ్యి బాగానే ఉందా? కూల్గా ధైర్యంగా. కానీ యాక్చువల్గా ఏంటంటే స్మూత్ పోల్ కంటే ముందు రఫ్ పోల్ మీద ప్రాపర్గా అయినాక స్మూత్ పోల్కి వెళ్ళాలి. చాలా దిగు, అదే మూమెంట్లో జాగ్రత్త దిగు. ఓకే ఓకే, కానీ హ్యాండ్ తక్కువ దింపు కదా. ఈ కాలు దింపు ఫస్ట్, ఇట్లా ఈ చేయి బాగా దింపు. Very good. చేయి డ్రాప్ చేసావు బాగానే, ఓకే. కానీ చేయి తక్కువ దిగుతుంది. కాళ్ళు నీకు బాగా ఎక్కువ ఉంది, చాలా దింపుతున్నావు, చేతిలో తక్కువ దింపుతున్నావు. నెక్స్ట్ కోచింగ్కి అవి చదివిన వాళ్ళకి రిప్లైలు ఇచ్చేసి Sandeep.
Yes sir.
Next balancing. మనోడు ఒకసారి బ్యాలెన్సింగ్ చెప్పాను. శ్రీకాంత్
చేతులు.
అలా
ప్రసాద్, మీరు మనోడికి బ్యాలెన్సింగ్ చెప్పు.
ఫస్ట్ మీరు ఏం చేస్తారు?
ప్రసాద్ నువ్వు మనోడికి ఇక్కడ బ్యాలెన్సింగ్ చెప్పు.
నేను పైకి ఇక్కడ స్టెప్ ఫస్ట్ స్టెప్ వేసుకో. చేతులు ఫేస్కి ఎదురుగా ముందు కొంచెం పైకి, ఇది మాత్రం మీరు గట్టిగా పట్టుకోండి. గట్టిగా పట్టుకొని నేను మోకాలు ఎదురుగా ఆటోమేటిక్గా ఇక్కడికి వచ్చేలా చేయాలి. కాలు ఉండాలి, వి షేప్ ఉండాలి.
పనిలో పనిగా సందీప్ అవి కూడా చదివి వాళ్ళకి రిప్లై ఇచ్చేసి.
వి షేప్.
ఓకేనా? నీ బాడీ వెయిట్ దీని మీద దిగాలి, ఓకేనా? ఇదే నొక్కొద్దు కాలు ముందుకు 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 కింద ఓకేనా? బాడీ
లాక్ అవ్వాలి.
రిలాక్స్.
అప్పుడైతేనే మీరు ప్రాపర్
ఇట్లా వదలాలి, ఓకేనా? అప్పుడు నీ కాళ్ళ మీద లోడ్ పడింది. స్టాండింగ్ చేయి ముందుకు లాగు. కింద కాళ్ళ మీద అలాగే ఉండాలి లోడ్, ఓకేనా? బాడీ న్యాచురల్ ఫ్రీ
మనం డైరెక్ట్ రిప్లై వస్తుంది.
బాడీని డ్రాప్ చేయి, కిందకి కిందకి డ్రాప్ చేయి ఇంకా.
పెట్టాలి, ఆలోచించి
Very good. మళ్ళీ స్టాండింగ్.
మనకి మార్క్ అయింది.
రిప్లై రిప్లై ఇలా పెట్టు రిప్లై.
అక్కడ తీసుకెళ్ళి సందీప్,
అక్కడ కాదు బ్రో, దీంట్లో
సందీప్ సార్
ఇలా పెట్టుకుని రిప్లై ఇచ్చే వీళ్ళకి.
మళ్ళీ వెనక్కి మెడ ఫ్రీగా పెట్టు,
అందులోంచి ఇవ్వకూడదు, ఇందులోంచి చెప్తాను.
దీంట్లో ఇమ్మన్నారు సార్.
ఏమన్నా
ముందుకంటే ముందు అది, ఓకేనా?
వాళ్ళు మెసేజ్లు అడిగారా డౌట్కి రిప్లై
కామెంట్ రాదు ఇందులో,
పెట్టి పెట్టి ఆయన చూస్తారు.
స్టాండింగ్ చేతులు ముందు స్టాండింగ్ చేస్తే ఇది తీసుకున్నావు.
తీసే పుట్టట్లేదు.
ముందు వీడియో చేయండి.
ఇంకా కింద కింద కనెక్ట్ చేయి బాడీ అది అది ఓకేనా? ఇలా వెనక్కి తప్పకూడదు. నెక్స్ట్ బాయ్స్ మనోడు పర్లేదు, బ్యాలెన్సింగ్ బాగా చేస్తున్నాడు. ఫోటో రిప్లైలు ఇచ్చావా? ఇంకా కొంతమంది కామెంట్లు పెడుతున్నారు ఇక్కడ.
లేదు సార్, అంటే
చదువు, చదివి వాళ్ళు.
ఎస్ సార్, అంటే ఫస్ట్ నుంచి ఇస్తున్నారు కదా sir.
చూడు
Hi sir, good morning.
సరే ఇప్పుడు చూడలే
Hi.
ఉందా లేదా?
ఉంది ఉంది. So met a girl Discord. She asked me to show and showed everything.
ఉప్పలు పడాలి.
ఇంకొకసారి ఎక్కేసి ఇక కాసేపు యాక్టివిటీస్కి వెళ్ళిపోండి బాయ్స్. ఓకే కమాన్, ధైర్యం చేయి.
ఆడతామండి.
అంత అంత రావద్దు, కొద్దిగా చూడు కాలు ఎక్కువ కానీ చేయి తక్కువ. ఇంకా లేదు, బాడీ ముందు కానీ, బాడీ ముందు ఇంకా చేయి లేదు.
తాగావా అసలు? వాటర్ తాగావా?
ఓకే ఎక్కు, అజయ్ అది Very good.
టూ ఎక్కువ తాగావా?
ఎక్కు, అంతంత రావద్దు బాడీ, లేకు ఇంకా లేకు
అవ్వలేదా? సరే ఇంటికి వెళ్ళు.
ఎక్కు ఇంకా.
సిట్టింగ్.
ప్రసాద్ కొంచెం నువ్వు ఎక్కేటప్పుడు ఆలోచన చేస్తున్నట్టు ఎక్కుతున్నావు, ఆ మూమెంట్ ఆగుతున్నావు. మూమెంట్ కంప్లీట్ చేయాలి, మూమెంట్ మధ్యలో ఆగకూడదు, ఓకేనా?
దిగుతావా కూల్గా? ఆ చేయి దింపు. Very good, very good, super, very good, very good, cool. ఏం పర్లేదు, చెయ్యి ఇంకా దింపు. ఓకే. ఏ ఊరు ప్రసాద్ మీది?
హలో,
అమలాపురం సార్.
ఎక్కడ?
అమలాపురం,
ఏం చేస్తున్నావు?
అమలాపురం దగ్గర ఎక్కడ?
నరేంద్రపురం, నరేంద్రపురం.
ఏం పురం? నరేంద్రపురం. Very good. మళ్ళీ డూ ఏమైనా చేస్తావా? ఓపిక లేదా?
ఇక్కడ
Very good, good, bye.
Okay
Next boys, అయిపోయిందా? పదండి మరి అయితే.
Pole climbing
comments ఏం రాలేదే నా దాంట్లో. ఫ్రీ ఫైర్ అన్న తోపన్న వస్తుంది ఏంటి?
లైవ్ చూడు, లైవ్ చూస్తుంది.
ఆపేద్దాం లైఫ్.
సరే అంటున్నారు.
లేదు ఆపుకో, అలా పెట్టి ఇంకా అక్కడికి తీసుకెళ్తున్నారు కదా.
ఫిజికల్ యాక్టివిటీస్ కాక అయిపోయిందా?
ఇంకోసారి ఎక్కుతారా? ఓపికందా?
పావుగంట ఆగి.
అయిపోయిందా? సరే, కాసేపు అయితే యాక్టివిటీస్ పోదాం. కొంతమంది ఇక్కడ అసలు ఎట్లా ఉంటుంది ఏంటి అనే వాళ్ళకి ఇప్పుడు ఈ లైవ్ హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ అంతా మనకి లైవ్లో కనబడుతుంది కాబట్టి పోల్స్ ఎన్ని ఉన్నాయి, ఎట్లా ఉంటుంది కన్వీనియంట్. Boys boys tyre pulling, volleyball మళ్ళీ ఆడుకుందాం రండి. Rope rope booting boys, one by one tyre pulling చేయండి. అబ్బో ప్రసాద్ మనోడు లాగలేనప్పుడు లాగలుగుతున్నాడు, వదిలేసి.
ఇంకా బెండ్ అవ్వాలి.
కూల్ కూల్, హ్యాండ్ పూర్తి రిలీజ్ చేస్తున్నావు శ్రీకాంత్. నెక్స్ట్ వేసా మీకు ఇది బెటర్ అయ్యా, మీరు ప్రశాంతంగా టైర్ కొట్టుకోండి అందరూ. టైర్ తలా టైర్ తీసుకోండి. లేదు లేదు, ఎవరు టైర్ వాళ్ళు తీసుకోండి. పో కాజావాలి, అసలు టైర్ వేస్తున్నావు నువ్వు? కాజావాలి టైర్ వేస్తున్నాడా శ్రీకాంత్? ఇంతవరకు గీలేదా? ఆ టైర్ నీకు చాలదు, నువ్వు పెద్ద టైర్ తీసుకోవాలి. ఓకే, అది తీసేసి ప్రసాద్, అక్కడి నుంచి దాన్ని తీసేసి చిన్నగా చిన్నగా. ఏం పేరు మనోడి పేరు? సాంబశివరావు. చిన్నగా, ఇబ్బంది అనిపిస్తే ముందే వదిలి నిదానంగా, సరేనా? కొంచెం యువతలు రా, ఆయనకు తగులుతున్నావు. కాజావాలి కొంచెం దూరంగా. ఆ టైర్ కూడా తీసుకోండి. సందీప్ ఆ టైర్ తెచ్చుకో. ప్రసాద్ అక్కడ ఇంకా అనేక టైర్లు తెచ్చుకోపు. ఓకే, కొన్ని కోచింగ్కి అమౌంట్ ఎంత సార్? నేను బిగ్ ఫాలోవర్ని సార్, చాలా రోజుల నుంచి ఫాలో అవుతున్నాను. Best coaching center in A P. Okay, pole training సెంటర్కి వచ్చేసరికి మనకి పన్నెండు వేల రూపాయల ఫీజు ఉంటుంది. ఈ పన్నెండు వేల రూపాయల ఫీజులోనే పోల్ ట్రైనింగ్ మొత్తం నేర్చుకునే వరకు అనమాట. అంటే మీకు తర్వాత నోటిఫికేషన్ వచ్చి పోల్ టెస్ట్కి లేట్ అయినా సరే వన్ ఇయర్ అయినా పట్టచ్చు, లేదా వన్ మంత్ అయినా పట్టచ్చు. ఒకటే ఫీజులోనే మనం కంటిన్యూగా అయితే అదే ఫీజులో ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. రేపు ఒకవేళ తెలంగాణ షిఫ్ట్ చేసినా కూడా ఇదే ఫీజులో అక్కడికి వచ్చి మళ్ళీ ప్రాక్టీస్ చేయొచ్చు అనమాట. So I met a girls, she asked me to show and I showed everything. She ఏరియా ఎక్కడంటే ఇది చీరాల, బాపట్ల జిల్లా చీరాల. పోలు కార్లతో మాత్రమే ఎక్కాలి, చేతులు కేవలం సపోర్ట్ మాత్రమే. ఎస్, కాళ్ళతోనే ఎక్కాలి, చేతులు సపోర్ట్ ఉండాలి. Right. Prasad, are you fine? ఓయ్ జాగ్రత్త, ఏమైంది?
బావా టిఫిన్ చేద్దురా.
టిఫినా? వస్తా.
బస్సు కడుక్కున్నావా?
నువ్వు చేసావా టిఫిన్? ఇలాగా
బస్సు కడుక్కున్నావా?
కొనుక్కున్నా.
అది చెయ్యాలి ఇలా.
బ్రష్ కడుక్కున్నావా?
ఓహో, బ్రష్ కడుక్కున్నావా?
ఏం టిఫిన్ చేసావు?
టిఫిన్ నువ్వు రెడీ చేసావంటరా? ఓకే ఓకే.
చేసా నేను.
ఇది ఏమో నాకు మనవరాలు, వీడేమో నాకు బామ్మరిది, పెద్ద బామ్మరిది.
పెద్ద
అవునా, చేసేవాళ్ళు ఉన్నారా హీరోస్?
చూపి చూపి.
ఏం చూపించాలి, ఏం చూపించాలి? ఇదిగో ప్రసాద్ అలిసిపోయి కూర్చున్నాడు, చేతులు నొప్పులు వచ్చి. మీ మీ ప్రభాసు
ఇదమ్మా, ఇదే చందిపప్పు.
సందీప్ బాబా,
సందీప్ గాడు అంట.
చందిపు ఇది దొన్న.
సందీప్ గాడు ఎవరమ్మా అని? సందీప్ గాడా?
సందీప్ బాబు అంట.
చందిపు డబ్బు ఇంకా
త్రీ ఫోర్ బాడీ
ఏ
అబ్బా
బాడీ లెవెల్గా లేవాలి, డిఫరెంట్గా లెగుస్తుందా?
నడుము
Okay, any okay, well try, come on
కొను.
కరో.
హలో.
<laughs> నీకే తెక్క కుదిరింది పో. శ్రీకాంత్ శాస్త్ర విన్యాసాలు
ఇదేంటిది?
చెమటలు. Okay, very good boys. కాసేపు షటిల్ ఆడుకుందాం, బ్యాట్లు తీసుకోండి. షటిల్ ఆడితే కానీ చెమటలు పట్టవు గట్టిగా. తీసుకురాపో బ్యాట్లు తీసుకురాపో.
My friend వెళ్దాం బీచ్కి వెళ్దాం.
బీచ్ లేదు, ఆడలేదు.
ఐస్ క్యూబ్ బొమ్మలు అన్నట్టుగా.
ఐస్ క్రీమ్ అన్నత్త.
ఎవరు ఎవరు ఇస్తారు నీకు? నువ్వే కొనిస్తావా? ఓకే బాయ్స్, లైవ్ క్లోజ్ చేస్తున్నాను. మీరు కాసేపు ఆడుకొని టిఫిన్కి వెళ్ళడం బెటరా?
అవునా?
టైం ఎనిమిది అవుతుందిగా.
చికెన్ తెప్పిస్తాను.